Hi friends, chudandi dondakaya నార్మల్గా వేసాము, ఎన్ని కాసాయో చూడండి, ఫుల్ కాసాయి. కొన్ని రాలిపోతున్నాయి తెంపక, మేమైతే పెట్టలేదు ఇది, అదే కాసాయి. ఈ దొండకాయ ఏంటంటే ఫుల్గా కాస్తాయి చెట్లకి. ఎన్ని దొండకాయలు ఏంటో చూడండి, న్యాచురల్గా ఏం మందు కూడా లేదు, ఎంత లావున్నాయో. ఇక్కడ చూపి, ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా. జాగ్రత్తగా చూసుకోవాలి, ఇవి ఇంకా పెద్దగా అవుతాయి. అవి ఇంకా ఉన్నాయి చాలా కాసాయి. న్యాచురల్గా అదంతా అదే పడింది, ఇన్ని గణంగా కాసాయి. ఇవేంటంటే ఆకులు కలిసిపోతాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని తెంపుకుంటే సరిపోతుంది. ఇలా చిన్నగా ఉన్నాయి వదిలేయడమే, మళ్ళీ పెరుగుతాయి. చూడండి చిన్నవి కూడా చాలా ఉన్నాయి. ఇలా ఇలా పువ్వు పెట్టి ఇలా మొగ్గ వస్తుంది, ఇది రాలిపోతుంది, తర్వాత లావు అవుతుంది, ఇది కూడా పెరుగుతుంది. చూడండి కొన్ని రాలిపోతున్నాయి కింద. కొబ్బరి బొండం పడింది ఇక్కడ చెట్టు పై నుంచి, ఇది కొట్టుకొని తాగడమే ఇంకా. ఇప్పుడే వర్షం పడింది, కొన్ని ఉన్నాయి. చూడండి ఫ్లవరింగ్ ఎలా ఉందో, ఫ్లవరింగ్ ఇవన్నీ పెద్దగా అవుతాయి. చాలా ఉన్నాయి కాయలు. మనకు సరిపోయన్ని తెంపుకొని చెట్టుకి అలా వదిలేయడమే, మళ్ళీ రేపు కావాలంటే మళ్ళీ రేపు తెంపుకోవచ్చు. జాగ్రత్తగా కూడా చూసుకోవాలి. ఇగో చూసారా ఎన్ని ఉన్నాయో.
ఇక్కడ చూడండి, పండు ఉంది. ఇక్కడ పండు పండింది. ఇక్కడ అది తెంపకూడదు. ఇక్కడ కూడా ఒక పండు ఉంది. మేము తెంపలేక అట్లా అయిపోయాయి. అవి కింద పడి మళ్ళీ అవంతలు అవే చెట్లు పెరుగుతాయి. చాలా ఉన్నాయి దీనికి. చూడండి ఎన్ని వచ్చాయో. అటు సైడ్ వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇక్కడ ఉన్నాయా అండి? అక్కడ ఒకటి ఉంది. తీగ మాత్రం జాగ్రత్త, జాగ్రత్త, పాములు గుట్లు ఉంటాయి. ఇటు సైడ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. చాలా మటుకు కాసాయి. చెప్పాను కదా, మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని తెంపుకోవచ్చు, మిగిలినవి వదిలేయచ్చు. ఒకటేసారి తెంపి పెడితే కూడా మక్కిపోతాయి అన్నమాట ఇవి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. చిన్న కలర్లో ఉండడం వల్ల తెలియడం లేదు. So natural, without any pesticides. ఇలా చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా తీగ వచ్చినా కొద్దీ వస్తూ ఉంటాయి ఇట్లా. అవన్నీ పెరుగుతాయి చిన్నవి. చాలు నాకైతే ఈ రోజుకి ఇవి చాలు. ఎంతమంది మీరు నచ్చుతాయో ఇవి దొండకాయలు, ప్లీజ్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for subscribing and like చేయండి అలాగే. అండ్ ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తుంటాయి ఫ్యూచర్లో. Thank you, thank you for watching.